వరంగల్లో గణనాథుల నిమజ్జనాలు ప్రారంభమయ్యాయి. తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్నటువంటి వినాయకులు గంగమ్మ ఒడికి చేరుకుంటున్నారు. పన్నెండు ప్రాంతాల్లో నిమజ్జనానికి అధికారులు ఏర్పాట్లు చేశారు. నిమజ్జనం సందర్భంగా పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు అమలు చేస్తున్నారు. రెండు వేల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
నమస్తే.
అవును, నమస్తే. వెళ్దాం.
అమ్మ పాట కూడా పాడుతుందన్న.
అందుకే అడిగా.
మరి విగ్రహాలు చేతులు ఉంటాయి కదా, మరి ఇక్కడి నుంచి పైనుంచే ఎత్తాలా? పడవలు గిట్ల ఏం
అరే కాంగ్రెస్ గవర్నమెంట్ అండి, అట్నే ఉంటుంది.
అనుకున్నా అనుకున్నా.
వాడు ఉన్నారు.
రెవెన్యూ వాళ్ళ?
అవసరం అనే దుమ్ము లేపుడు.
నాకు అదే
వస్తాననే దుమ్ము లేపుతాడు. అంటే దుమ్ము లేపిందంటే కిచెన్ వస్తాడు.
మాకలే మనోడు వేసిందంటే పోయో గంట సేపు ఇంటికాడ పిల్లలతో వాళ్ళతో ఉండి ఏం చేశారంటే ఫస్ట్ ఇయర్ ఆరేళ్ళ కింద ఖైరతాబాద్ వేసారు. దాని వెంబడి తిరిగితే వక్కలు వాసినాయి పొద్దున్న సాయంత్రం దాకా. ఒక మనకంటూ ఒక వాటర్ బాటిల్ దొరకదు ఆడ టైం ఉండదు.
అవును, ఏముండదు.
ఈడైతే ఏమైందంటే ఆరాం కూర్చున్నావా, వాడు ఆన్నప్పుడు పెట్టుకో అంతే, ఆన్ పెట్టుకో ఆన్ పెట్టుకో అంతే.
అంతే, అక్కడి నుంచి అన్నీ ఉన్నా కానీ
ఈ కెమెరా అటు కొడితే మనోడు ఆరు కిలోమీటర్లు ఇటు
అదే కార్లో కూర్చోవాలి, అప్పుడు బయటకు వెళ్ళచ్చు.
ఆడ కొంచెం వాటర్ ఎక్కడ ఉంటుంది తెలుగు తెలుగు తెలుగు. వరంగల్లో గణేష్ నిమజ్జన సందడి మొదలైంది. వరంగల్ నగర వ్యాప్తంగా గణేష్ నిమజ్జనాన్ని చేసేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రజెంట్ ఇప్పుడు నేను హనుమకొండ నగరంలోని పద్మాక్షి ఆ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి గుండం దగ్గర చూడొచ్చు. కాసేపటి నుంచే ఇక్కడ చిన్న విగ్రహాల సంబంధించిన నిమజ్జన కార్యక్రమం కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. వరంగల్ హనుమకొండ ట్రైటీసీ ట్రైసిటీసీ ప్రాంతాల్లో పన్నెండు ఏరియాల్లో కూడా నిమజ్జనం చేసేందుకు అధికారులు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ట్రైసిటీలో ఆరు వేల ఆరు వందల ఎనభై మూడు విగ్రహాల ప్రతిష్టాపన చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. నిమజ్జనం జరిగేటువంటి ప్రాంతాల్లో భారీ క్రేన్లు, లైటింగ్స్, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. రెండు వేల మంది పోలీసు భద్రతా నడుమ ఈ నిమజ్జన కార్యక్రమాన్ని చేసేందుకు అధికారులు అన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటికే జీడబ్ల్యూఎంసీ కమిషనర్ కావచ్చు, వరంగల్ కలెక్టర్ సిపి సన్ప్రీత్ సింగ్ కూడా పన్నెండు ఆ ప్రాంతాలు నిమజ్జనం సజావుగా కొనసాగించేందుకు ఏర్పాట్లు కొనసాగించిన పరిస్థితి. నాకు అందుబాటులో కొంతమంది ఆ భక్తున్నారు. ఇప్పుడే వారు నిమజ్జనం చిన్న విగ్రహాన్ని నిమజ్జనం చేసినటువంటి పరిస్థితి. ఎట్లా ఈ తొమ్మిది రోజుల పాటు ఎట్లా పూజా కార్యక్రమాలు చేశారు, ఎంతసేపు నిమజ్జనం చేశారు?
ఇంత ఐదు నిమిషాలు అవుతుంది. డైలీ మా ఇంట్లో సభ్యురాలులాగానే చేసుకున్నాము మేము విగ్రహానికి. ఈరోజు ప్రొద్దున దీపారాధనలు, సాయంత్రం దీపారాధనలు, భజనలు, ప్రసాదాలు అన్నీ చేసుకున్నాము.
ప్రసాదాలు
బయట ఎలాగైతే మండపాలలో ఉంటుంది ఆయనను మా ఇన్ చేసుకొని చేసుకున్నాము.
మేము కూడా డెకరేషన్ చేసుకొని.
మా ఇంట్లో కుటుంబ సభ్యులాగానే భావించి చేసుకున్నాము. ఆయన నిమజ్జనం చేయాలంటే కొంచెం బాధగానే చేసాము.
ఎట్లా?